ఫ్రెండ్స్ నమస్తే, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. వంద ఏళ్ళు బ్రతకాలి అంటే, వంద ఏళ్ళు బ్రతుకుతున్నారు అంటే వాళ్ళు ఏవి ఏ విధంగా ఏమి తిని వాళ్ళు వంద ఏళ్ళు బతుకుతున్నారు అనేది అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. అంటే అప్పటి కాలంలో జొన్న రొట్టె, సొద్ద రొట్టె, బీప రొట్టె ఇటువంటివన్నీ కూడా వాళ్ళు తిని మనిషికి ఒక బలహీనత అనేది పెరగడం వల్లనే వాళ్ళు వంద ఏండ్లు బ్రతుకుతారనమాట. ఇప్పటి కాలంలో ఏం జరుగుతున్నదంటే ప్రతి ఒక్క దానికి కూడా మందు అనేది స్ప్రే చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఆయుష్ అనేది తగ్గిపోతూ ఉన్నది. ఆ మందులకు ఆ మందులు అన్నం తినడం వల్లనే ప్రతి ఒక్కరికి కూడా ఒక శక్తి అనేది తగ్గిపోతూ ఉన్నది. ఆ శక్తి తగ్గిపోకూడదంటే ప్రతి ఒక్కరూ కూడా మందులు కొట్టుకోకుండా రైతులు పంట పండించిన రైతులు బియ్యం తీసుకొని తింటే ప్రతి ఒక్కరూ కూడా స్టాండర్డ్గా ఉంటారు. ప్రతి ఒక్కరూ మొట్టమొదటిగా జొన్న రొట్టె, సొద్ద రొట్టె, కొర్ర అన్నం ఇటువంటివన్నీ బాగా అయితే తినాలన్నమాట. అవన్నీ తినడం వల్లనే ఈ విధంగా బతుకుతున్నారు. అయినా సరే ఒక ప్రశాంతంగా గాలికి వాతావరణంలో ఉండేవాళ్ళు ఎవరికైనా సరే వాళ్ళకి ఎక్కువ శాతం కాయల అనేది రాదనమాట. వ్యాధులు అనేది ఎక్కువ శాతం రావు. అదే ఒక కూర్చొని ఇంట్లో ప్రశాంతంగా తిని తినింది అరక్కోకుండా కూర్చొని ఉంటారు చూడి, అటువంటి వాళ్ళకి తొందరగా వాళ్ళకి ఏదో ఒకటి కాయల అనేది వస్తుంది. ఈ ప్రశాంతంగా ఒకవేళ కష్టపడే కష్టజీవులకి కష్టం అనేది తగులుతుంది కావచ్చు అంతవరకే, కానీ ఈ కాయలాలు అనేది రావన్నమాట. నూటికి నూరు శాతం బిరిగ్గిన రావు. ఎందుకంటే ఎక్కడ నీళ్ళైనా తాగుతాం. మేము వచ్చేసి గొర్రెల వాళ్ళము. మేము వర్షపు నీళ్ళకి నానుతాము, ఎండకి ఎండుతాము, గాలికి తిరుగుతాం ప్రశాంతంగా. మా వాతావరణం అనేది చాలా ఉంటుంది. అదే మేము పోయి ఒక ఏసీ రూమ్లో ఉండాలంటే మాకి అనే ఆ ఏసీ రూమ్ అనేది మాకు పట్టదన్నమాట. ఎందుకంటే ఏసీ రూమ్లో ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ అడవిల్లో ఉండలేరు, అడవిల్లో వాళ్ళు పోయి ఏసీ రూమ్లో ఉండలేరు అన్నమాట. కాబట్టి ప్రశాంతంగా వాతావరణం మంచి గాలి తీసుకుంటే ఏ వ్యక్తి అయినా సరే మంచి ఆరోగ్యంగానే ఉంటారు. హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ హాయ్.